సర్వే జన సుఖినో భవంతు. శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వర ఆలయ ప్రాంగణం, కొత్తపాలెం, అందాల హరివిల్లు. ప్రతి సంవత్సరం జరుపుకునే పరమేశ్వర ఉత్సవ వేడుకల్లో అసంఖ్యాకంగా భక్తులు పాల్పంచుకుంటారు. సుదీర్ఘ తీరాల నుండి ఉన్న చుట్టాలని, మన ఫ్రెండ్స్ని, ప్రతి ఒక్కరిని పిలుచుకొని ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారి ఉత్సవ వేడుకలు ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా జరుగుతాయి. ప్రతిరోజు 5 గంటల నుండి 7 గంటల వరకు సాయంత్రం ప్రత్యేకమైన పూజలు, అలాగే పాటలు, మంచి మంచి కీర్తనలతో చాలా అద్భుతంగా ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఏర్పడి అందరం కలిసి జరుపుకునే అందాల పండగ శ్రీ శ్రీ గౌరీ దేవత ఉత్సవ వేడుకలు. చాలా
శ్రీమాత ఉత్సవ ఊరేగింపులోనే అమ్మవారికి వచ్చిన సారి మొత్తం ఊరంతా గిరగిరా గిరగిర తిప్పుతారు. రకరకాల వెరైటీలు అండి. సునిపోకుండా బాబోయ్, పాత పురాతనమైన వంటలు కూడా మా ఊరోళ్ళు వండుతారండి. అన్ని వంటలు చేసి అమ్మవారికి సమర్పిస్తారండి. ఇప్పుడు ఏంటి తెలుసండి, ఊరేగింపులో మళ్ళీ ప్రసాదం కింద మనందరూ పంచుతారండి. పెద్ద లడ్డు కూడా ఉందండి. ఎంత పెద్ద లడ్డు.
శ్రీరామ్ రామాయణంలో ముఖ్య ఘట్టం. సీతాదేవి అమ్మవారిని లంక నుండి తీసుకురావడానికి బయలుదేరిన ఆంజనేయ స్వామి యుద్ధం చేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చాను అనడంతో సీతాదేవి అమ్మవారు నన్ను వివాహం చేసుకునేటప్పుడు రాములవారు స్వామివారు విల్లుని విరిచారు. అలాగే ఇప్పుడు నేను రావాలంటే ఈ రావణాసురుని తల విరిచి నన్ను తీసుకెళ్ళండి, మీతో రాను అని చెప్పడంతో ఆంజనేయ స్వామి వారు వెనుతిరిగి మళ్ళీ వెళ్ళారు. అప్పుడు రాముల వారు సరే మనం వెళ్దామని చెప్పి బయలుదేరారు. అప్పుడు చూస్తే సముద్రంలోని ఎలా వెళ్ళాలి అనేటప్పుడు ఆంజనేయ స్వామి వారు అందరూ మంచి ప్లాన్ వేసి ఒక రాళ్ళ పైన శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాళ్ళు వేస్తే ఆ రాళ్ళన్నీ తేలసాగాయి సముద్రంలో. అప్పుడు మన ఇంకా తెలుసు కదండి, మన రాముల వారు ఇంక యుద్ధంలో దిగారు. వారు వన్ సైడ్ అయిపోయింది అంతే. ఇంకా యుద్ధం చేశారు, మామూలుగా కాదు. రావణాసురుడు బేభత్సంగా భయపడిపోయి రావణాసురుడిని అయితే అనేక విల్లు విద్యలతోని రకరకాలుగా హింసించి రావణాసురుణ్ణి చంపారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
మహోత్సవాలు ఫ్రాన్స్.
బాబోయ్ బాబాయ్ వచ్చేసాడు బాబోయ్, బాబాయ్ డాన్స్ అయితే.
ఆంటీ కూతుర అమ్మో అప్సర ముస్తాబదిరింది, అబ్బబ్బ ఆంటీ కూతుర అమ్మో అప్సర ముస్తాబదిరింది, ముహూర్తం ముందురున్నది తదాస్తని బెందిరన్నది. ఏ ఆంటీ కూతుర అమ్మో అప్సర ముస్తాబదిరింది, ముహూర్తం ముందురున్నది తదాస్తని దిందిరన్నది. 60 ఏజ్లోన మన బాబాయ్ బాగా డాన్స్ చేస్తున్నాడు, అదరగొట్టేసి మన కొత్తపాలెం అంతా అదిరిపోతుంది.
విజయ్ కుమార్ అన్నయ్య కనిపించారు. మా విజయ్ కుమార్ అన్నయ్య చాలా అంటే చాలా ఫేమస్. ఊరు కోసం ఎన్నో మంచి పనులు చేయడంలో ముందుంటారు.
శ్యామన్నయ్య అయితే కనిపించారు. నాకైతే సరదా అనిపించింది. తీర్థంలో అలా తిరుగుతుంటే ఫ్రెండ్స్, పాత ఫ్రెండ్స్ అందరూ కనిపించడంతో మంచి రచ్చ రంబోల పండుగలోకి అయితే ఇంచుమించు ఓ 10-15 వేల మంది వచ్చినట్టుకున్నారండి జనం. రోడ్డు అయితే అస్సలు ఖాళీ లేదు. ఎంత బాగా జరిగిందో మా పండగ సూపర్గా. ఊరి పండగ ఎంతో సూపర్గా జరిగింది. అందరూ చాలా మంది వచ్చారు సెలబ్రిటీస్. మా ఊరు పండగ, మా ఊరు పండగ చాలా సూపర్గా జరిగింది.
జాతర అయ్య బాబోయ్ ఎంతమంది అంటే అంతమంది వచ్చారండి. బోల్డ్ మంది వచ్చారు. కింద సంవత్సరం కానీ ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది వచ్చారు. ఇసుక వేస్తే ఇసుక రాలనంత జనం వచ్చారండి. ఇలాంటి వీడియోస్ మీకు కంటిన్యూగా కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మంచి మంచి వీడియోలతో మీ అందరి కోసం అలరించడానికి మరి ఉంటాను ఫ్రెండ్స్. Subscribe please.